మర్చిపోయినావు నిన్న, నీవు నచ్చితే కామెంట్, నేను నచ్చితే లైక్ అని. మొత్తానికి ఇద్దరిని గెలిపించినట్టే. 50 కామెంట్లు వచ్చినాయి, తర్వాత 629 లైకులు వచ్చినాయి.
అవి ఇద్దరికి లేనే. కూర్చో, నీళ్ళు పోసుకుందరు. నేను పోసుకున్నా, మీరు పోసుకుందరు. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నాం. ఏంటంటే కొంచెం నంది పరిస్థితి కొంచెం దారుణంగా ఉందనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము ప్రతిసారి మాకు అంటే అభిమానంతో ఎవరో ఒకరు పిల్లలకు కానీ నాకు కానీ ఏదో ఒక పార్సల్స్ అయితే, అంటే బట్టలు కానీ ఇంకేమన్నా కానీ వగేరా వగేరా పంపిస్తూ ఉంటారనమాట. సో ఏంటంటే ఫస్ట్ టైం మనకు మన సురేంద్ర కోసం అయితే ఒక మంచి పార్సల్ అయితే వచ్చింది. అదైతే లోపల ఏముందో నాకు కూడా అయితే తెలియదు, సస్పెన్స్. చూడలేదు. ఎట్ట పంపించిండ్రు?
అడ్రస్ అడిగినారు, పెట్టినాను.
అంటే డైరెక్ట్గా అమ్మి చూడు.
ఒక్క నిమిషం.
ఫస్ట్ టైం మనకి సురేంద్ర కోసం ఒక మంచి పార్సల్ అయితే వచ్చింది. దాంట్లో ఏమున్నాయో నాకు కూడా ఏం తెలియదు. నేను ఓపెన్ చేసి చూద్దామని ఆల్రెడీ కొంచెం ఆతృతంగా ఎక్కడో ఉండు నందు, ఎక్కడో కొంచెం పెట్టేసిన, తిట్టాడు నన్ను, నువ్వు కూడా చూడకూడదు, అందరితో పాటు నువ్వు చూడాలని. సో ఏంటంటే దీంట్లో ఏమున్నాయో మనమైతే చూద్దాం ఓపెన్ చేసి.
సూపర్.
ముందు ఇది తీద్దాం ఫస్ట్.
ఇది చలమా?
ఇదేది
ఇదే
తీ తీ తీ.
తీయాలమ్మా నేను.
నేను తీస్తా ఉండు నందు, ముందు నువ్వు ఆత్రం ఎక్కువైంది నీకు.
నాకేనా? నాకేనమ్మా?
నీకే
సో మొత్తానికి అయితే మనకి గిఫ్ట్లు మనకి పార్సల్ పంపించింది అయితే మౌనిక అక్క అనమాట.
ఉండు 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 నేను.
సో బెంగళూరులో ఉంటుందంట అక్క. యాక్చువల్లీ ఏంటంటే నాకు న్యూ ఇయర్కి రావాల్సింది, కొంచెం లేట్ కావడం వల్ల సంక్రాంతికి వచ్చినా అనుకుందాం.
చాలా బాగుంది. అది పెద్దది మా, చాలా
క్లాత్ మాత్రం సూపర్ ఉంది. ఉండు నందు చూద్దాం.
చాలా బాగుంది.
ఓ చాలా పెద్దగా ఉంది,
సరిపోతుందిలే.
తర్వాత సూపర్ ఉంది క్వాలిటీ.
పెద్ద అయితే నేను
వాళ్ళ వాళ్ళ అభిమానం కూడా అట్టే ఉంటుంది కాబట్టి అవి కూడా అట్టే ఉంటాయి.
సో ఏంటంటే ఇది అది నందు. సో ఏంటంటే అక్కైతే సురేంద్ర కోసం అంటే ప్రతిసారి అందరూ మా కోసం పిల్లల కోసం పంపించేవాళ్ళు కదా, ఒకసారి సురేంద్ర కోసం పంపిస్తుందని వెలిగిపోతా ఉంది. బాబా బాబా వైట్ ఉండు నందు.
సో వైట్ నాకు ఇష్టం అనమాట.
నాకేనా? నాదేనా?
ఆ రోజు అడిగింది అదేనా సురేంద్ర గారు మీకు ఏ కలర్ అంటే ఇష్టం అని.
అమ్మా అమ్మో
ఇదేంటి చుబ్బ మారి ఉంది,
అంతేలే, స్టైల్ మోడల్ కానీ
అమ్మా
చాలా పెద్దగా ఉంది.
ఏం కాదులే. నాకు నేను లావుండలే కొంచెం, అంటే ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చులే తర్వాత. దయచేసి మా పాకరి.
ఇది కొంచెం దాన్ని పక్కన పెడదాం, చాలా పెద్దగా ఉంది.
ఏడమందిని
ఉండు నందు, ఉండు నందు.
అంటే చిన్నట్టు పంపించి వేసుకోలేం కదా సుబ్బు, పెద్దది అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే మౌనిక గారికి చాలా thanks అండి. నాకైతే నచ్చిన కలర్ వైట్ పంపించినారు. ఇంకా సుబ్బుకి అది నచ్చిందో నచ్చలేదో.
నాతేం పని వేసుకుండేది నువ్వు?
ఇదేంది వాల్తేరు వీరయ్య సినిమాలో అనుకుంటానే.
ఇదే
నాదే.
రైతే చచ్చిపోయేటప్పుడు వేసుకుంటాడు చూడు,
ఏమో నాకు సినిమాలు అంత గుర్తుపెట్టుకోలే.
అదే నాదే మరి.
నీకు కాదులేరా స్వామి, నాన్నది కానీ ఇది.
బెట్ కావాలమ్మా నాకు.
ఉండు బెల్ట్ ఇది తీసుకో బెల్ట్.
అదేది వాల్తేరు వీరయ్య సినిమాలో అదే. ఏమంటే హాఫ్ షర్ట్ అది, ఇది ఫుల్ షర్ట్ అయినట్టుంది.
ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో మంచి మంచి
పడదు.
కొంచెం చాలా పెద్దగా ఉంటాయి అబ్బా.
వేసుకున్నాక కొంచెం మిషన్ కాడ తీసిపోయి అడ్జస్ట్ చేసుకోవచ్చులే, అంతే కదా మరి.
అంతేనా?
ఇచ్చావా వేసుకుంటే ఒకటి
ఇప్పుడా ఈ కుట్లు వేపించుకో, కొంచెం లూజ్ ఉన్నట్టుండి.
చూచా వేసుకుని చూసి.
ఓకే ఫ్రెండ్స్, మా ఆయనకైతే 3 షర్ట్లు అయితే వచ్చాయి. అక్కకైతే చాలా thanks.
నాకమ్మా.
అంటే సురేంద్ర ఏంటంటే ఆయన కోసం ఎప్పుడు ఏం తీసుకోడు, ఎప్పుడు చూసినా నువ్వే తీసుకో, పిల్లలు తీసుకో అంటూ ఉంటాడు అనమాట. నేను ఏదైనా తీసుకోమంటే నాకు ఎందుకు అబ్బా అంటాడు.
అంతే కదా ఫ్రెండ్స్, నేను ఎక్కడ పోతా ఎప్పుడు పొలంలో ఉండేటోని. పిల్లలు అంటే పిల్లలు ఆమె కదా మనుషులలో తిరిగేది కాబట్టి వాళ్ళకి బాగా పెడతాను అనమాట.
నేనేమంటానంటే నేనన్నా ఇంట్లో ఉంటాను, నువ్వు ఎప్పుడు బయట తిరుగుతుంటావు కదా, నువ్వే కొంచెం మంచి షర్ట్లు తీసుకో అంటాను. కానీ ఆయన ఏంటంటే నాకు వద్దు అంటాడు. ఎప్పుడు చూసినా ఏవో 4 ఒక గట్టిగా తిప్పి తిప్పి కొడితే సురేంద్రకు ఒక 6 షర్ట్లు 7 షర్ట్లు ఉంటాయి అంతే, అంతకంటే ఎక్కువ ఉండవు. అవే అవే వేసుకుంటుంటాడు. నేను తీసుకోమన్నా కూడా తీసుకోడు, మీరు తీసుకోండి మీరు వేసుకోండి ముందు అంటాడు. సో ఏంటంటే ఎట్టా సురేంద్ర తీసుకోలేడు, తీసుకోవడానికి మనసు ఒప్పదని అక్కైతే మౌనిక అక్క గారు అయితే సురేంద్ర కోసం మంచిగా 3 షర్ట్లు అయితే బుక్ చేసి పంపించారు. అక్కకైతే చాలా thanks. ఒకసారి మా ఆయన ముఖం చూద్దాం, వెలిగిపోతున్నాడు.
బాగానే ఉండాలండి, ఆనందంగా ఉండ, చాలా అంటే చాలా ఆనందంగా ఉండ. సరే మరి
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ షర్ట్లు కనుక నచ్చి ఉంటే కొంచెం లైక్ చేయండి, అక్కకి చాలా thanks చెప్పండి. సో ఏంటంటే ఇప్పుడు మనకి ఎవరైనా అభిమానులు ఏదైనా పంపించినప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
అది మర్చిపోయినావు, నిన్న మర్చిపోయినావు. నిన్న నువ్వు నచ్చితే కామెంట్, నేను నచ్చితే లైక్ అని. మొత్తానికి ఇద్దరిని గెలిపించినట్టే. 50 కామెంట్లు వచ్చినాయి, తర్వాత 629 లైకులు వచ్చినాయి.
అవి ఇద్దరికి లేనే, వాళ్ళకి ఇద్దరు ఇష్టమే. మన సబ్స్క్రైబర్స్ అందరికి ఇద్దరు ఇష్టం ఉంటుంది, పిల్లలు కానీ ఇద్దరం ఇష్టం ఉంటుంది, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఏమి ఉండదు.
ఏ నువ్వు అన్ని కవరింగ్ చేయకు, నీకు 50 కామెంట్లు వచ్చినాయి, నాకు 629 లైకులు వచ్చినాయి.
ఆహా, నువ్వే గ్రేట్ అబ్బా, నువ్వంటేనే చాలా ఇష్టం అందరికి.
కావాలంటే ఇంకో పోటీ పెట్టుకుందాం చెప్పు.
నిన్ను మెచ్చుకుంటే ఏంది, నన్ను మెచ్చుకుంటే ఏంది?
సర్లే ఇంకో పోటీ ఏమైనా పెట్టుకుందాం చెప్పు.
ఒక పెయింట్ ఏం పెట్టుకుంటావు చెప్పి, ఏం పెట్టుకోను?
ఏం పెట్టుకుందాం చెప్పు. ఏం పెడదాం అబ్బా,
మంచి స్టెప్ వేయాలను.
నాకు అంత ఓపిక లేదులే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే సట్లకి నచ్చినట్లయితే మంచిగా ఒక లైక్ వేసేయండి.
అయితే ఇదే
సో ఎలా ఉండాయి అనేది మాత్రం కామెంట్లో చెప్పేయండి.
ఎలా ఉన్నాయో ఎలా చెప్తారంటే కామెంట్ ఇప్పుడు అంటే చూస్తే తెలియదు కదా, సురేంద్ర వేసుకున్నప్పుడు మాత్రం ఆ షర్ట్ గురించి ఖచ్చితంగా మీరు లైక్ అంటే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి సురేంద్ర గారు. మీకు
అంటే పండగ 3 రోజులు అని చెప్పి 3 రోజులు పంపించిందే, అంటే నాకు ఈ పండగ 3 కొత్త జతలు ఉండింటాయే.
అది బాగుందే.
ఈ కలరు మూడు బాగుండయిలే, వేసుకుంటే ఇంకా బాగుంటావు.
సరే మరి బాయ్
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye bye.
Okay bye.
4 parcel పంపించిన నేదే.
నాలుగా?
4 పార్సల్ పంపించింది, నువ్వు మూడే తీసినావు.
నాలుగు తెచ్చిస్తున్నాడు ఆయన.
మళ్ళీ ఇంకోటిది
చూద్దాం ఇంట్లో ఆడ పెట్టిన.
బట్టలకు మట్టి అవుతుంది.
ఈ గణపతి చిలక ఇది తీసుకొని వచ్చిన.
ఇది అదే కదా,
దీంట్లో ఏముండయో
ఇంకేముంటాయి? ఆడ 3 సొక్కాలు పంపించింది, దీంట్లో ఒక సొక్క ఉంటుంది. ఎంత మించి ఏముంటుంది?
ఒక సొక్క
ఏమైనా ఉంటే నీ చీర ఉంటుంది, లేకపోతే అంతలా ఉంది కాబట్టి.
చీర
సో మొత్తానికి ఫైనల్గా ఏంటంటే నాకైతే మాత్రం ఇంకో 2 సంవత్సరాలు కొనాల్సిన పనిలే బట్టలు. ఎప్పుడు సుబ్బు కొనింది నేను? కావు సుబ్బు, మన ఫంక్షన్ అప్పుడు కాదు. ఏంటి నవ్వుతున్నావు అంటే నీకు వచ్చిందనే?
కనుక
నేను మొహం చూస్తుంటే నీకు వచ్చినట్టుంది సిక్కిగుంటే.
నీకే వచ్చినాయి.
ఏంటి నాకు తప్పుతాయి టీషర్ట్లు ఒకసారి
టీ షర్ట్లు పంపించింది.
ఇంకేనే ఒకసారి 10 సంవత్సరాలు కొనుక్కునేది వేసినట్టుంది. అవు బాగున్నట్టుంది. ఇడిదే ఉంటా అంటే అడ్జస్ట్ అవుతా అంటే టీ షర్ట్ లూజ్ ఉండాలి సుబ్బు, బిర్రుగుంటేట.
నీ ఇంతలా ఉండవా నువ్వు? మళ్ళీ నేను సిమెంట్ అయిన ఇచ్చిన టీ షర్ట్ బిరుగుందే.
ఆయన ఇచ్చినది వేరు, ఆయన అందరూ ఇచ్చిటాడు. సో తీ తీ మూడుది ఒకసారి ఎట్టుండే చూపెట్టు. బాగుంది టీ షర్ట్, అది కలర్ బాగుంది, మాపు కూడా కనపడదు, నువ్వు ఉతకనికి బాధపడవు. నేను రెండు రెండు టీ షర్ట్లు అనుకునే, ఒక రెడ్ టీ షర్ట్ ఒకటి బ్లాక్ టీ షర్ట్ అనుకునే.
నేను అట్టే అనుకుంటా, ఏందబ్బా black T shirt red T shirt పంపించినట్టుంటే.
బాగుంది కదా. సో మొత్తానికి అయితే నాకు 6 జతలు కొత్తటి వచ్చినాయి. అబ్బా నైనా పండగ.
సో ఏదేమైతే నువ్వు కూడా కొంచెం పర్లేదని నాకు అనిపించింది, నీకు కూడా కొంచెం కొరియర్లు వస్తున్నాయని.
చాలా రోజులు మన దాంట్లో అన్బాక్సింగ్.
సో ఇవన్నీ పంపించింది ఎవరంటే మౌనిక అక్క,
సో బెంగళూరులో ఉంటుందన్నమాట. సో చాలా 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 thanks అక్క. మొత్తానికైతే నాకు ఇంకా నిజంగా Made in Indiana ఇంకో 2 years వరకు నేను కొనే అవకాశం లేకుండా అయితే చేసినావు.
made in India.
ఇటు అటుకే వేసుకుంటా, నాకెళ్ళి పాకు యాది వేసుకుంటావు?
అదే వేసుకో, నాకేమి
ఇదేదో బాగుంది, ఇదే వేసుకుంటా.
నీళ్ళు పోసుకోకుండా వేసుకుంటున్నావే నువ్వు?
ఇప్పుడే నేను బ్యాంక్ కాడికి వచ్చింది స్నానం చేసి.
చూడే చూడు, లూజ్ లూజ్ అంటే ఇంతకంటే ఇంకేమరా
సరిపోయింది,
బ్రహ్మాండంగా అయిపోయింది, బాగుంది కూడా కంఫర్ట్.
బాగా సరిపోయింది. వేసుకున్నావు అసలు?
అంటే వేసుకోకుండా ఏం పైన పెట్టుకునే అనుకుంటున్నావా?
అంటే అది కొంచెం బాగా లైట్ వెయిట్ బాగుంది, ఫ్రీగా ఉంటాయి కదా. అంటే పనికి అటు వెళ్ళేటప్పుడు వేసుకొని చేను కాడికి వెనకాడికి వెళ్ళేటప్పుడు వేసుకొని బాగుంటుంది. ఎక్కడికైనా పోయేటప్పుడు షర్ట్లు వేసుకొని పోతాడు.
పండగ మూడే నాకు మూడు పండగ 3 రోజులు కొత్తటే మూడు. ఇంక నాకే ఆ పెట్టలు లేరు నన్ను మూడు కొత్తటే
నువ్వు చక్కేసుకుంటే నిన్ను ఎవరు ఆపుతారు వేసుకోకమని.
భయపు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సురేంద్ర నువ్వే తీసుకోవాలంటాడు నన్ను. సో ఏంటంటే అక్క పుణ్యమని ఏమైతే షర్ట్లే తీసుకున్నాడు.
ఓకే
ఇప్పుడు నో నీకు లేదు కదా, అయితే తీసుకోవాలి.
వేసుకుంటానే, ఆల్రెడీ వేసుకునే కదా, వేసుకుంటా కాదు వేసుకునే కూడా. Okay friends, bye.